హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎల్లో ఫ్రై. ఈ ఎల్లో ఫ్రై పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కారం లేకుండా పిల్లలు పెద్దలు పుల్ల పుల్లగా ఈ ఎల్లో ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా చికెన్ని శుభ్రంగా మూడు సార్లు కడిగేసుకోవాలండి. నీట్గా వాటర్ లేకుండా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి చికెన్ వేసుకోవాలి. డైరెక్ట్ చికెన్ వేసిన తర్వాత అందులోకి పసుపు, ఉప్పు వేసిన తర్వాత చికెన్ అంతా కలిపేసుకోవాలి. చికెన్ అనేది మాడకుండా చికెన్కి ఉప్పు పసుపు అంతా కలిసేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఈ చికెన్ని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల నీచు వాసన అనేది రాదనమాట. అందుకని చికెన్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఈ చికెన్ని బాగా ఫ్రై చేసేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సిమ్ములో ఉంచేసి ఉడికిచ్చేసుకుందామండి. ఇది కేజీ చికెన్ అండి. మూత పెట్టేసి ఉంచుదాము. అంతలోపు మనం చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, దానికంటే తక్కువ చింతపండు నానబెట్టేసుకోవాలి. నానిన చింతపండుని ఈ చికెన్లో బాగా చికెన్ బాగా ఉడికిన తర్వాత ఈ చికెన్లోకి చింతపండు గుజ్జుని కొద్దిగంతా పోయాలి. లైట్గా పోయాలి, ఎక్కువ పోయకూడదండి. ఎక్కువ పోస్తే పులుపు అనేది బాగా ఎక్కువైపోద్ది కాబట్టి లైట్గా పోయాలి. ఈ చింతపండు గుజ్జు బాగా ఉడికేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చికెన్ బాగా హై ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఈ చికెన్ బాగా ఉడికిన తర్వాత గ్రేవీ కూడా కొద్దిగా చిక్కబడుతుందండి. అందులోకి మనం ఇప్పుడు రెండు స్పూన్ల గోధుమ పిండి, రెండు స్పూన్ల గోధుమ పిండిని స్పూన్తో కలు కలుపు కలిపితే ఉండలు వస్తాయండి. కాబట్టి మన చేత్తోనే జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఈ టైప్ కలిపేసుకుంటే చాలండి. ఇప్పుడు చికెన్లోకి గోధుమ పిండి, వాటర్ కలిపిన గోధుమ పిండిని పోయాలి. పోసిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని బాగా కలిపేసుకోవాలి చికెన్ని. గోధుమ పిండి వేస్తూనే చికెన్ బాగా చిక్కబడుతుందండి. గ్రేవీ అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నాకు సాల్ట్ తక్కువైంది కాబట్టి సాల్ట్ వేసానండి. టేస్ట్ చూసుకొని మనకు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కూర అంతా తిప్పేసేయాలి. ఈ చికెన్ అనేది చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి గ్రేవీ అనేది. కాబట్టి కొంచెం గ్రేవీ ఉండంగానే మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎల్లో ఫ్రై రెడీ అయిందండి. పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరే గిన్నెకి తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన పిల్లలు ఇష్టపడే చికెన్ రెడీ అయింది. ఫస్ట్ టైం చూస్తున్నారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.